And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఈరోజు ఫస్ట్ పని ఏం చేస్తున్నానంటేనండి, ఇవి ఉంటాయి కదండి, మనం స్ప్రౌట్స్ కోసం అనేసి మనం అన్నీ కూడా ఈ శనగలు, పెసలు ఇవన్నీ కూడా నానబెట్టుకుంటాం కదా, అవన్నీ కలిపేసి నేను ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను అనమాట. ఇది ఎప్పటి నుంచి ఇదే అలవాటు, అంటే తీసుకోవడం ఈజీగా ఉంటుంది కదా. సో అలాగా మొన్న అయితే కలిపి పెట్టానండి, ఆల్రెడీ వాడేసామన్నమాట, సగం అయిపోయినాయి. అయితే ఆ రోజు కలిపినప్పుడు పెసలు కొంచెం తక్కువ ఉన్నాయి అనిపించింది అనమాట, అందుకని మళ్ళీ పెసలు తెప్పించానండి. పెసలు తెప్పించినవి అవి యాడ్ చేసేస్తున్నాను అనమాట. అలాగే పెసలతో పాటు వేరుశనగ గుళ్ళు కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. సో అవి కూడా హెల్దీ కదండి, మంచిగా ఉంటాయి. అలాగే వీటితో పాటు తిన్నప్పుడు అవి కొంచెం స్వీట్గా ఉండి బాగా అనిపిస్తుంది అనమాట. అందుకని వేరుశనగ గుళ్ళు కూడా కంపల్సరీ యాడ్ చేస్తూ ఉంటాను. అలాగే పెసలు కొంచెం ఎక్కువే యాడ్ చేస్తానండి, మనం ఈజీగా తినగలుగుతాం కదా. మిగిలినవి శనగలు అలాగే బొబ్బర్లు వేసానండి దీంట్లో. ఇవి ఏంటంటే కొంచెం తొక్కతో ఉన్నప్పుడు వగరుగా ఉంటాయి కాస్త, అంత టేస్ట్ అది అట్లా ఉండదు కదా. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా తినడానికి ఉంటుంది అన్నట్టు. సో ఇవి రెండు మళ్ళీ యాడ్ చేశాను అనమాట, దాంట్లో మిక్స్ చేస్తున్నాను. అండ్ అలాగే దాంతోపాటు ఇంకొక పని ఏం చేస్తున్నానంటేనండి, చపాతీ పిండి అయితే తెప్పించానండి. ఉత్తి చపాతీ పిండి ఒక్కటే తింటే ఎందుకు, ఇంకొంచెం ఏదన్నా బెటర్గా చేయొచ్చు అనిపించింది. దానికోసం అని చెప్పేసి రాగి పిండి కూడా కల్తీ చేస్తున్నాను అనమాట. సో దీన్ని కల్తీ అంటే మంచి కల్తీ చేస్తున్నాను. మొత్తం ఒక కేజీ ప్యాకెట్కి ఒక కేజీ చపాతీ పిండికిను ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ అయితే రాగి పిండి కలిపేసాను అనమాట. సో దాన్ని కూడా కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చపాతీ డైరెక్ట్గా దాంతో చేసేయచ్చు కదా అని చెప్పేసి అది కూడా అలాగే కొంచెం సేపు ఆడుకుని మొత్తం మిక్స్ చేసి పెట్టాను అనమాట. అండ్ ఇంకా పనిలో పని రెండు గుప్పులు తీసేసి నానబెట్టేసానండి నాకు వెంకట్కి రేపు మార్నింగ్ అని. అండ్ ఇవాళ ఫ్రైడే అనమాట. వెంకట్ వాకింగ్ వెళ్తూ కొన్ని పూలు అయితే తీసుకొచ్చారండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా దేవుడి దగ్గర. సో అదే అనిపిస్తుందండి, మనం డెకరేషన్కి ఎన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టినా జీవంతో ఉన్నది ఒక్క పువ్వు పెట్టినా చాలా అదొక ఆ వైబ్రేషన్స్, ఆ ఫీలింగ్ అట్లా ఉంటుంది, పాజిటివ్నెస్ కదండి. సో అదే అనమాట. ఈరోజు శుక్రవారం చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నానండి. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ నేను వంట అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకనంటే సో ఒక చోటుకి వెళ్ళబోతున్నాను అనమాట, దారిలో చెప్తానండి. అండ్ ఇప్పుడు ఏం వంట చేస్తున్నానంటే తెలగపిండి మునగాకు కూర చేద్దాము అని చెప్పేసి అమ్మ పంపించింది కదండి. డ్రై మునగాకు ఉంది కదా మన దగ్గర, సో అది వండేద్దాం అనిపించింది. అండ్ తెలగపిండి కూర కూడా తిని చాలా రోజులు అయిందండి. సో అని ఈ ఆకు కొంచెం డ్రైగా ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం నానబెట్టాను అనమాట. సో that మెత్తబడుతుంది కదా ఆకు అని చెప్పేసి. సో ఇది అంటే ఇవి కడగడానికి బౌల్ ఉంది కదా, ఇది ఆల్రెడీ చూపించాను మీకు, తేములో ఆర్డర్ పెట్టాను అని చెప్పేసి. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి, ఇలాగ ఏమైనా డ్రైన్ చేసుకోవడానికి అవి చాలా బాగా అనిపించింది నాకైతే. ఏంటంటే మనం చేతులు అడ్డం పెట్టి వంచినా కానీ పోతూ ఉంటాయి చేతుల్లోంచి, అలాగే చేతులు అంటుకుంటూ ఉంటాయి. సో దానికంటే ఇట్లా బౌల్లో ఇట్లా చేసినట్లయితే నాకైతే బాగా ఈజీగా అనిపించింది. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ తెల్లపిండి కూర సింపుల్ కదండి, చాలా అంటే చాలా సింపుల్ అనమాట. సో మనం ముందైతే పోపు పెట్టడమే, జస్ట్ మనం ఉప్మా ఎలా చేస్తామో ఆల్మోస్ట్ అంతే ప్రాసెస్ ఉంటుంది కదా. కాకపోతే దీంట్లో అయితే మనము పోపులతో పాటు ఈ ఎల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది ఇదే కూర అయితే. అండ్ బాలింతలకి ఆఫ్టర్ డెలివరీ పెడుతూ ఉంటారు, బాగా పెడుతూ ఉంటారు కదండి ఎల్లుల్లిపాయలు అవి బాగా తింటే మంచిది, తొందరగా బాడీ ఆరుకుంటుంది అని చెప్పేసి పెట్టేవాళ్ళు అనమాట. సో అప్పుడే ఇష్టపడ్డానండి నేను కూడా, అంతకుముందు పెద్ద తినేదాన్ని కాదు కానీ సో అలా అలా ఇష్టమైందనమాట. అండ్ వెంకట్ కూడా చాలా ఇష్టం ఈ కూర అయితే. ఇంకా ఆ పోపులు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపించి అవి కొంచెం వేగిన తర్వాత ఈ ఆకు ఏదైతే ఉందో అది కొంచెం ఆయిల్లో మగ్గబెడితే కొంచెం స్మెల్ అది పోతుంది, పచ్చివాసన అని చెప్పేసి. కొంచెం ఆకు కూడా మగ్గిన తర్వాత వాటర్ పోసి రోల్ అవుతున్నప్పుడు ఇక ఈ తెల్లపిండి ఏదైతే ఉందో అది వేసేయడం అండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ తెల్లపిండి కూర అయితే, చాలా తొందరగా అయిపోతుందండి, అస్సలు టైమే పట్టదు. జస్ట్ ఆ పోపులు వేగే వరకు మనం వెయిట్ చేయాలి అంతే. సో చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది కదండి. ఉత్తినే కూడా తినేయచ్చు, నేనైతే తింటాను. సో స్పూన్ వేసుకొని తినచ్చు, సో చాలా బాగుంటుంది. అండ్ ఈరోజైతే ఇదే అనమాట లంచ్, ఇంక ఇది ఒక్కటే చేశానండి, ఇంకేం చేయలేదు. సో ఇంక లంచ్ అయిపోయిన వెంటనే మేమైతే బయలుదేరాము, క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఏంటి ఎక్కడికి వెళ్తున్నామంటే ఏం లేదండి, ఇవాళ హాస్పిటల్లో నాకు స్కానింగ్ కోసం అని అపాయింట్మెంట్ ఉండిందనమాట, దానికోసం వెళ్తున్నాను. అండ్ ఎందుకు స్కానింగ్ ఏంటి చెప్తానండి. దాంతోపాటు UK లో చాలామందికి అంటే చాలామంది చాలా వీడియోస్ పెడుతూ ఉంటారు కదా UK హెల్త్ కేర్ సిస్టమ్ గురించి. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఎక్స్పీరియన్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి ఈ వీడియోలో.
He's very calm and composed country. Since then I know him.
And ఇక్కడ క్యాబ్ డ్రైవర్ వచ్చేసి మన పాకిస్తానీ అటనండి. సో చాలా బాగా మాట్లాడుతున్నాడు అనమాట. ఆయనే బోల్డని క్వశ్చన్లు వేసేసి ఆన్సర్లు కూడా ఆయనే చెప్పేస్తున్నాడు. తనకి చాలామంది ఇండియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారట, వాళ్ళ గురించి చెప్తున్నాడు. మా ఒమాన్లో కూడా అలాగే దుబాయ్లో కూడా ఇలాగ పాకిస్తానీ డ్రైవర్సే ఎక్కువ కలిసారనమాట. అదేంటో మరి, సో అది గుర్తొచ్చింది అనమాట నాకైతే. అండ్ ఇంకా ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చేసామండి. అండ్ వెంకట్కి ఆఫీస్ ఉందన్నమాట. ఇంకా తనకి కాల్స్ అవి నడుస్తూ ఉన్నాయి, పాపం అట్లనే కాల్స్ అవి అటెండ్ అవుతూ ఉన్నారు ఆయన అండి. హాస్పిటల్ అయితే చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. సో ఈ హాస్పిటల్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని చూస్తే మన కన్స్ట్రక్షన్స్ కొన్ని గుర్తొస్తుంటాయి. ఆంధ్ర యూనివర్సిటీ అలాగే కేజీహెచ్ ఇవన్నీ సేమ్ ఇవే కన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదండి, ఇవి వీళ్ళు కట్టినయే కదా, సేమ్ సిమిలర్ కన్స్ట్రక్షన్లో నాకైతే అదే గుర్తొచ్చింది అనమాట ఇవి చూడగానే, హాస్పిటల్ చూడగానే. సో చాలా పెద్దది అనమాట. సో నేనైతే అల్ట్రాసౌండ్ స్కానింగ్ డిపార్ట్మెంట్కి వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాను. అండ్ అసలు ఎందుకు వచ్చాను, ఏంటి స్కానింగ్, ఏంటి వివరాలు మీతో చెప్తానండి. So UK health care system గురించి చాలామంది వీడియోలు అయితే పెట్టున్నారు వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి. సో నేను ఇక్కడికి వచ్చి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, సో నాకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నేను మీతో చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఫస్ట్ రాగానే UK లో వాళ్ళ యొక్క NHS అంటే నేషనల్ హెల్త్ సర్వీస్లో మనము రిజిస్టర్ చేయించుకోవాలన్నమాట. సో రిజిస్టర్ చేయించుకున్న తర్వాత వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. మనం అప్పుడు ఆ టైంలో అక్కడికి వెళ్ళి, అంటే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ లాగా GP అని ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేసి మనం బ్లడ్ శాంపిల్స్ అవి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అండ్ అలాగే దాంతోపాటు 25 ఇయర్స్ నుంచి 65 ఇయర్స్ ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఈ సర్వైకల్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తారనమాట. సో అది కంపల్సరీ చేయించుకోవాలి. సో నేనైతే అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాక రెండు ఒకటే రోజు వచ్చాయన్నమాట నాకు. సో ముందైతే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి వెంకట్ నేను మా బ్లడ్ శాంపిల్స్ అయితే ఇచ్చేసి వచ్చాము. అలాగే నాకు స్క్రీనింగ్ టెస్ట్ కూడా శాంపిల్స్ తీసుకున్నారనమాట. అండ్ దాని రిపోర్ట్స్, దానికి సంబంధించిన రిపోర్ట్స్ అయితే మనకి యాప్లో వస్తాయి. NHS app ఉంటుందన్నమాట. మనం దాన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మన రిపోర్ట్స్ అన్నీ అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఏదైనా మన టెస్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏదైనా డిఫికల్టీ ఉన్నా, ఏదైనా emergency ఉన్నా వెంటనే వాళ్ళు కాల్ చేసి మాట్లాడతారనమాట. సో మనల్ని గైడ్ చేయడానికి కానీ మెడికేషన్ ఇవ్వడం కోసం అని వాళ్ళే ఫోన్ చేసి మాట్లాడతారనమాట. ఆర్ఎల్స్ మన రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయనుకోండి, ఏమీ రెస్పాన్స్ ఏమి ఉండదు అనమాట. జస్ట్ రిపోర్ట్స్ పంపేసి వదిలేస్తారు. సో అయితే నాకు అలాగ కాల్ వచ్చిందనమాట. డాక్టర్ కాల్ చేశారు, ఇండియన్ డాక్టరే అనమాట. సో ఆమె నాకు చెప్పారు ఏంటంటే, మీరు ఎనిమిక్గా ఉన్నారు, ఎనిమియా ఉండింది మీకు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అది మా పాప పుట్టినప్పుడే, అప్పటి నుంచి కూడా నాకు ఆ ఇష్యూ ఉండింది. బట్ తెలిసిందే కదండి, మనం ఇండియన్స్ ముఖ్యంగా ఆడవాళ్ళము ఈ విషయం అస్సలు పట్టించుకోము. ఏముందిలే నడిచిపోతుంది కదా, గడిచిపోతుంది కదా అని పట్టించుకోమన్నమాట. సో కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే దానివల్ల ఇమీడియట్గా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, కానీ ఓవర్ the period ఎక్కువ సంవత్సరాల పాటు మనం ఇలాంటి ఎనిమిక్ కండిషన్స్లో ఉన్నట్లయితే అది మన నర్వ్స్ మీద, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇది మనకు తెలియదు కదా, మనం ఇయర్స్ మనం అట్లనే గడిచిపోతుంది తింటున్నాం కదా అనుకుంటాం అంతే. బట్ కేర్ తీసుకోం స్పెసిఫిక్గా. అందరూ చెప్తారు తోటకూర తినండి, క్యారెట్ తినండి, బీట్రూట్ తినండి. అసలు ఎక్కడ పట్టించుకుంటామండి, ఒకసారి తింటాం, రెండుసార్లు తిన్నాం, తినేసామని చెప్తాం కదా. సో సేమ్ అనమాట, అదే ప్రొసీజర్ ఫాలో అయ్యాయి ఇయర్స్. సో దానికోసం అని చెప్పేసి నాకైతే కొన్ని మెడిసిన్స్ ఇచ్చారనమాట. అలాగే దానికి కొన్ని కారణాలు ఏమేమైనా కారణాలు ఉన్నాయేమో అడిషనల్గా అని చెప్పేసి తను డాక్టర్ ఏం చేశారంటే స్కాన్ చేయించుకోండి అని చెప్పేసి ఒకటి సజెస్ట్ చేశారనమాట. అండ్ స్కానింగ్ కూడా చూసిన తర్వాత సో దేనివల్ల మనకి ఈ కండిషన్ ఉంది అని చెప్పి తెలుసుకోవడం కోసము అన్నట్లుగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా డాక్టర్గా రిఫర్ చేశారు. అంటే డాక్టరే హాస్పిటల్కి కాంటాక్ట్ అయ్యి సో మనకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ టెస్ట్ చేయాలి అని చెప్తారనమాట. మనకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి ఆ అపాయింట్మెంట్ డేటు టైము అవన్నీ కూడా మనకి పోస్ట్లో లెటర్లో పంపిస్తారనమాట. సో ఆ విధంగా ఇప్పుడు నాకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా ఒకసారి చేయించుకోండి అని చెప్పేసి మనకి లెటర్ వచ్చింది. సో దాని ప్రకారం ఇప్పుడు నేను స్కానింగ్ కోసం అని చెప్పేసి ఇంత దూరం వచ్చాను అనమాట. అండ్ వెంకట్కి ఎలాంటి కాలు రాలేదనమాట. నాకు మెడిసిన్స్ కూడా ఇచ్చారనమాట, ప్రిస్క్రైబ్ చేశారు. ఆ మెడిసిన్స్ మన దగ్గరలో ఉన్న ఫార్మసీ ఏదైతే ఉంటుందో మన ఇంటి చుట్టుపక్కల ఉండే ఫార్మసీకి డైరెక్ట్గా పంపించేస్తారు. మనం ఆ ఫార్మసీ దగ్గరికి వెళ్ళేసి మన పేరు డీటెయిల్స్ అవి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ ప్రిస్క్రిప్షన్లో ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో అవి ఇస్తారనమాట. అయితే ఈ ఓవరాల్ ప్రొసీజర్లో మనము ఓన్లీ ఆ మెడిసిన్స్ మాత్రమే కొనుక్కుంటే సరిపోతుంది. టెస్ట్లకి కానీ అపాయింట్మెంట్కి కానీ స్కానింగ్ కానీ మనము ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదండి. అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా యొక్క హెల్త్లు ఎలా ఉన్నాయి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ లేదా ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి అన్నీ కూడా వాళ్ళే టేక్ కేర్ చేశారనమాట. సో నాకు ఎనిమిక్ కండిషన్ ఉంది అని నాకు తెలుసు, ఇయర్స్ నుంచి ఉంది అది నాకు తెలుసు. బట్ జనరల్గా మనం ఎట్లా ఇగ్నోర్ చేస్తామో నేను అట్లానే వదిలేసాను అనమాట. అంటే సమ్టైమ్స్ మెడిసిన్స్ వాడాను, బట్ తర్వాత వదిలేసాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే మన దగ్గర శాంపిల్స్ తీసుకొని టెస్ట్ చేసి వాళ్ళు కాల్ చేసి మాట్లాడి మెడిసిన్స్ వాడమని చెప్పి, అలాగే ఎందుకన్నా మంచిది ఒకసారి టెస్ట్ చేద్దాము అని చెప్పేసి అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేయిస్తున్నారు అనమాట. సో ఇదంతా వాళ్ళే టేక్ కేర్ చేశారు. సో మనం ఏం అడగల, అంతే కదా. ఇప్పుడు చూసుకుంటే అదే డాక్టరే కాల్ చేశారు, నేనేం అపాయింట్మెంట్ తీసుకోలే. సో డాక్టరే అపాయింట్మెంట్ బుక్ చేసింది, సో డాక్టరే మెడిసిన్స్ రాసిచ్చింది. సో ఎవ్రీథింగ్ వాళ్ళే టేక్ కేర్ చేశారు. ఇది నాకు UK వచ్చిన తర్వాత నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ నాది స్కానింగ్ అయిపోయిన తర్వాత రిపోర్ట్స్ డాక్టర్కి పంపిస్తాము అని అయితే చెప్పారనమాట. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరాము. అయితే ఇక బస్ స్టాప్కి కొంచెం దూరం ఉంది అనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ నడుస్తూ ఉన్నానండి. ఇక దారిలో అయితే మామూలుగానే చెప్తాను కదా, ఎప్పుడు చెప్పే విషయమే అనమాట. నేను బయటకు వెళ్ళిందంటే బాగా అట్రాక్ట్ అయ్యేది పువ్వులకే అనమాట. చూసారా ఎంత అందంగా ఎన్ని రకాలు ఉన్నాయో. అండ్ ఇక్కడ చూస్తున్నారండి యాపిల్ చెట్టు అండి. ఇది ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఫస్ట్ టైం యాపిల్ చెట్టు చూడడము. సో చాలా సంతోషం అనిపించింది. కాకపోతే ఇది వేరే వాళ్ళ దొడ్లో ఉంది కదా, మనం అక్కడ తిరగడము, అక్కడ చూడడం, బాగా ఎక్సైట్ అయిపోవడం ఇవంతా కరెక్ట్ కాదు కదా. నేనైతే చాలా లోపల లోపల చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నాను అనమాట ఇన్సైడ్. సో నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. కాకపోతే ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు కాబట్టి సో వెంటనే మళ్ళీ బయటకు వచ్చేసాము. అంటే వేరే ఎక్కడైనా పబ్లిక్ ప్లేస్లో ఉంటే బాగుండేదేమో, నేను కొంచెం ఎంజాయ్ చేసేదాన్ని. బట్ జస్ట్ అలా చూసేసి బాగున్నాయి అనుకునేసి వచ్చేసాను అనమాట. సో ఇంకా అవన్నీ చూసుకుంటూ నడుచుకుంటూ ఆగిపోతున్నాను అనమాట అక్కడక్కడ. తెలిసిందేగా పాపం మా ఆయన గారు కూడా ఏమనరు, ఇంక ఇది ఇంతే అని చెప్పేసి వదిలేస్తారు. ఇంకా అంటే ఈరోజే మ్యాక్సిమం హయ్యెస్ట్ అనమాట అండి, 32 ఉంది డిగ్రీస్ ఇవాళ. అండ్ ఈ టెస్ట్ అంతా కంప్లీట్ చేసుకుని బయటకి వచ్చి నడుస్తున్నాం కదా, బస్ స్టాప్కి వెళ్తూ ఉన్నాము.
సో దారిలో చూస్తున్నారా, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఇప్పుడు 6:30 అవుతుందన్నమాట. సో ఎండ చూసారా, మామూలుగా లేదు, మాడబెట్టేస్తుంది అనమాట. ఉక్కబోతుగా అనిపించింది అనమాట ఈరోజు అయితే. ఇక రాక రాక బయటకు వచ్చాము, మొత్తం ఎండంతా మా పరమే అయిపోయిందేమో అనిపించింది అనమాట నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను విన్నది, మా ఫ్రెండ్స్ అందరూ చెప్పింది ఏంటి అని అంటే, ప్రాణాలకి చాలా విలువ ఇస్తారండి. సో ఇక్కడ మనీతో సంబంధం లేదండి, డబ్బున్నవాడైనా లేనివాడు ఎవరైనా సరే ప్రాణం ప్రాణమే. సో ఆ emergency అంటే మాత్రం హై హై ప్రయారిటీ ఇస్తారనమాట. సో ఆన్ టైం మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తారండి. కాబట్టి మరి అంత భయపడే అంత విషయం అయితే కాదనమాట UK లో.
నేను వచ్చిన కొన్ని రోజులకే UK health care తోటి నాకున్న ఎక్స్పీరియన్స్ని నేను డైరెక్ట్గా మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నామండి. ఈ రోజు ఎండ ఎక్కువగా ఉంది కదా, బాగా నడిచాం కూడా, సో అలసిపోయిన ఫీలింగ్ వచ్చిందనమాట. So that's all for today అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Take care, bye.